హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర గంగ మెడలో తాళి కడుతుండగా ఇంతలో పార్వతి వచ్చి, ఏంటి రుద్ర, నువ్వు దాని మెడలో తాళి కడుతున్నావా? గతం విషయాలను మర్చిపోయావా రుద్ర? గతంలో మనిద్దరికి పెళ్ళయింది, సుఖంగా సంతోషంగా ఉందామని మాటిచ్చావు. చివరికి నన్ను కాదనకుండా ఆ గంగ మెడలో తాళి కడతావా? నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు రుద్ర. ఇక విజయేంద్ర కోపంతో, ఏంటమ్మా ఇలా దౌర్జన్యం చేస్తున్నావు? అయినా నువ్వు గతంలో రుద్రను పెళ్లి చేసుకోవడం నిజమే, కానీ నీ ఇష్టపూర్వకంగానే కదా రుద్రకి విడాకులు ఇచ్చావు. మరి రుద్రకి ఎందుకు విడాకులు ఇచ్చావమ్మా? ఏమైనా నిన్ను బాగా చూసుకోవట్లేదా? లేకపోతే ప్రతిరోజు వచ్చి నిన్ను కొడుతున్నాడా? చెప్పమ్మా చెప్పు, వాణ్ణి నేను అడుగుతాను. లేదంకుల్, నన్ను ప్రేమగా చూసుకునేవాడు, ఏది కావాలంటే అది ఇచ్చేవాడు. ఎంత ప్రేమగా చూసుకున్నప్పుడు రుద్రకి ఎందుకు విడాకులు ఇచ్చావు? ఎందుకో మీకు తెలీదా అంకుల్? భానును చంపింది రుద్రయే కాబట్టి ఇతని క్యారెక్టర్ ఎలా ఉంటే రాను రాను జనాలు ఏమనుకుంటారు? రుద్ర కెరీర్ బాగుంటుంది కదా అని రుద్రని పెళ్లి చేసుకున్నాను. కానీ సొంత తమ్ముణ్ణి చంపాడన్న విషయం తెలిసి ఆ బాధను భరించలేక అందుకనే రుద్రకి విడాకులు ఇచ్చాను. ఏ పార్వతి, నా రుద్ర హంతకుడని నువ్వంటున్నావు కదా, మరి విడాకులు ఇచ్చావు కదా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు? అంటే అది అంకుల్, రుద్ర పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు కాబట్టి. ఎందుకంటే నేను రుద్రని ఇంకా ప్రేమిస్తున్నాను కాబట్టి నా మనసును చంపుకొని రుద్రకి విడాకులు ఇచ్చాను. విజయేంద్ర నవ్వుతూ, పార్వతి అసలు నిన్ను ఏమనుకోవాలి? కెరీర్ గురించి, నీ పరువు గురించి నిన్నెవరైనా అసభ్యంగా తిట్టుకుంటారేమో నన్ను భయంతోనే కదా రుద్రకి విడాకులు ఇచ్చావు. ఇప్పుడు నీ క్యారెక్టర్ ఎలాంటిదో తెలిసింది. దృష్టిలో రుద్ర బాక్సింగ్ ఛాంపియన్ కావాలి, అంతేకాకుండా కెరీర్లో సెటిల్ అవ్వాలి. ఇలా అన్ని క్వాలిటీస్ ఉన్నాయని తెలుసుకొని రుద్రని ప్రేమించావు కదా, తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకొని చివరికి వాడి జీవితంతో ఆడుకొని విడాకులిచ్చావు. నీ కెరీర్ గురించి నువ్వు ఆలోచించు, వాడి జీవితంలోకి రావాల్సిన అవసరం లేదు. నీ బుద్ధేంటో ఇప్పుడే అర్థమైంది. అంకుల్, నాకు రుద్ర అంటే ఇష్టం. మీరు ఆ గంగతో ఎలా పెళ్లి చేస్తారో నేను కూడా చూస్తాను. పార్వతి, ఒక్క విషయం చెప్తాను విను. రుద్ర కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వున్నావా? లేదంకుల్. రుద్ర పెద్ద బాక్సర్ అయినాక నువ్వు వాడి జీవితంలో ఉన్నావు అంటే రుద్ర కెరీర్ బాగుంది కాబట్టి నువ్వున్నావు. రుద్రకి ఏమంటే హంతకుడు ముద్ర పడిందో అప్పుడు రుద్ర నుంచి దూరంగా వెళ్ళిపోయావు. అంటే నువ్వు ఎలాంటి దానివో ఇప్పుడు అర్థమైంది. కానీ గంగ కష్టకాలంలోనూ మంచి కాలంలోనూ కూడా రుద్రతో ఉంది. రుద్రకి ఏ హాని జరగకూడదని ప్రతి చోట ఉండేది. మా అసలైన ప్రేమంటే. ఇక పార్వతి టెన్షన్ పడుతూ, ఇదేంటి అంకుల్ లేనిపోని మాటలు చెప్పి రుద్రని మారుస్తున్నాడు. ఇప్పుడు ఎలాగైనా సరే నా మాయ మాటలతో రుద్ర నన్నే పెళ్లి చేసుకునేలా చేయాలి. లేకపోతే ఆ గంగను పెళ్లి చేసుకుంటాడు, అదంటేనే నాకు నచ్చదు. పొగురు బుద్ధి రుద్ర జీవితంలోకి రాకూడదు. రుద్ర, నా మాట విను. మనిద్దరం ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు నాకు బుద్ధి తెలిసింది, నాకు బుద్ధి వచ్చింది. నా మాట విని నన్ను పెళ్లి చేసుకోవా రుద్ర?
చూడు గంగా, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు నా నుంచి దూరంగా వెళ్ళిపోవడమే కాకుండా నాకు విడాకులిచ్చావు. అప్పుడే నిర్ణయించుకున్నాను ఎవరిని పెళ్లి చేసుకోద్దని. కానీ మా పెదనాన్న మాట ప్రకారం మాట గౌరవాన్ని నిలబడడం కోసం నేను గంగని పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటూ రుద్ర వెంటనే ఇక గంగ మెడలో తాళి కట్టి, చూడు పార్వతి, ఇప్పుడు గంగన్న భార్య అయింది. తనకి జీవితాంతం తోడుగా నీడగా ఎల్లవేళలా కాపాడుకుంటూ వస్తాను. చూసి భరించలేక ఇక పార్వతి వెళ్తుంటే ఇక రుద్ర నవ్వుతూ, పారు ఒక్క నిమిషమాగు, గంగను చంపించడానికి రౌడీలను పెట్టించావు కదా, అది కాకుండా గంగ మీద రివెంజ్ తీర్చుకోవడానికి నా మా నాన్న ఎరగా వేశావు. అప్పుడే పార్వతి నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను పార్వతి, నా భార్య జోలికి వచ్చినా, నా భార్యతో అసభ్యంగా మాట్లాడినా పంచ్ పవర్ ఏంటో నీకు చూపిస్తాను. అర్థమైంది కదా పార్వతి, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. రుద్ర, ఇంటికొచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నన్ను అవమానపరుస్తావా? ఇది నేను భరించలేకపోతున్నాను రుద్ర, మీ ఇద్దరి సంగతి చూస్తాను అనుకుంటూ ఇక పార్వతి వెళ్ళిపోగానే ఇక రుద్ర సంతోషంతో శకుంతల ఆశీర్వాదం తీసుకుంటుండగా, అసలు నువ్వెవరు? నా దగ్గరికి వచ్చి ఆశీర్వాదం ఎందుకు తీసుకుంటున్నావు? నువ్వేమైనా నా కొడుకువా? నా కొడుకును పొట్టున పెట్టుకుందే కాకుండా నా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటావా? చూడు రుద్ర, కొడుకును పోగొట్టుకున్నాను, అంతేకాకుండా ఇంట్లో వాళ్ళందరినీ పోగొట్టుకోవడానికైనా గంగను పెళ్లి చేసుకున్నా? దీన్ని సంతోషంగా ఉంచకుండా వళ్ళకాడు చేయాలని చూస్తున్నావా రుద్ర? మహాతల్లి, నువ్వు ఈ ఇంటికి కోడలుగా రావాలమ్మా, నీ స్థాయి ఏంటో మర్చిపోయావా? అప్పుడే కదా మీ అమ్మకు చెప్పాను. అయినా ఇలాంటి అమ్మాయిలు ఆస్తులున్న అబ్బాయిలను ఎరగా వేస్తారు కదా. గంగ బాధపడుతూ, అమ్మగారు అలాంటి మాటలు మాట్లాడకండి, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను అమ్మగారు, అలాంటి మాటలు మాట్లాడకండి. రుద్ర కోపంతో, గంగా ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, నీ గురించి ఏంటో నాకు బాగా తెలుసు, ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే నువ్వు తీసుకోవు, ఎందుకంటే నీకు ఆత్మాభిమానం ఉంది కాబట్టి. ఎవరో అన్నారని వాళ్ళ మాటలు పట్టుకుని ఏడవకు గంగా, గురించి ఏంటో నాకు బాగా తెలుసు, ఏడవకు గంగా అని అనేసరికి ఇక శకుంతల కోపంతో, ఏంటి రుద్ర నీ కంటికి ఎలా కనబడుతున్నాం? గంగ ఏ తప్పు చేయలేదా? అందుకేనా తనని పెళ్లి చేసుకున్నావు? ఓహో, మీ ఇద్దరిది ఇప్పుడు అర్థమైంది. అంటే అప్పుడు స్వామీజీ చెప్పింది కూడా నిజమే అన్నమాట. గంగ ఈ ఇంటికి కోడలైతే కీడవుతుందని. ఇక ఈ ఇంటికి కోడలుగా తిష్ట వేసింది కదా, మాకు ఏ అపరాధం జరగబోతుందో, ఏ అరిష్టం జరగబోతుందో. చూడు గంగా, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే. ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరగరాంది జరిగిందనుకో, నా చేతులతో నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తానే. నా కొడుకును పోగొట్టుకున్నాను, అలాంటిది ఇంట్లో వాళ్ళని ఎవ్వరినీ పోగొట్టుకోను.
అనుకుంటూ శకుంతల కోపంగా వెళ్ళిపోగానే ఇక విజయేంద్ర బాధపడుతూ, రుద్ర మీ పెద్దమ్మ అన్న మాటల్ని ఏం పట్టించుకోకు, తను కోపంలో ఏదో లేనిపోని మాటలు మాట్లాడింది. నాన్న అయినా పెద్దమ్మ మాటల్ని నేనెందుకు పట్టించుకుంటాను? పెద్దమ్మ నా మీద ప్రేమతో ఇలా మాట్లాడింది. కానీ పెదనాన్న ఏదో పెద్దమ్మ అంటుంది కదా, స్వామీజీ ఇంటికి వచ్చారంట, గంగ ఇంటికి కోడలుగా వస్తే అరిష్టం జరుగుతుందంట కదా. ఆయన ఎవరు చెప్పారు పెదనాన్న? ఎవరో తెలీదు రుద్ర, స్వామీజీ గెటప్లో వచ్చి లేనిపోని మాటలు చెప్పాడు. ఇది కూడా పెద్ద స్కెచ్ అయి ఉంటుంది. అవును పెదనాన్న, నువ్వు కరెక్ట్ చెప్పావు. గంగ అంటే నచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అందుకే ఉపాయంతో ఇలా స్వామీజీ గెటప్తో వచ్చి ఇక గంగ ఇంటికి వస్తే అరిష్టమని లేనిపోని మాటలన్నీ ఆ స్వామీజీ పెద్దమ్మకి చెప్పారు. అందుకే పెద్దమ్మ దృష్టిలో ఇప్పుడు గంగ చెడ్డదైంది. గంగ సంతోషంతో, సారు మీరేం టెన్షన్ పడకండి, అమ్మగారిని నాన్ మార్చుకుంటాను. అయినా అమ్మగారు తిట్టేది నన్నే కదా, ఇంకెవరిని తిడతారు? అమ్మగారు తిట్టినవన్నీ ఆశీర్వాదాలే సారు. ఇక విజయేంద్ర సంతోషంతో, గంగా నీ మంచి మాటలే నాకు నచ్చాయి, అందుకే రుద్రకిచ్చి పెళ్లి చేశాను. నీలాంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఇంటికి కోడలుగా వచ్చా. గంగా ఈ ఇంటికి కోడలుగా రావడం నాకెంతో గౌరవంగా అనిపిస్తుంది. చూడు గంగా, ఇక ఈ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నీదే. ఏమైనానని నువ్వు పట్టించుకోకు, ఇంట్లో నుంచి వెళ్ళాలనే ఆలోచనను తీసేసే. పెద్దోరు మీరేం టెన్షన్ పడకండి, ఇక ఈ ఇంటికి కోడలనైనాను. నాను ఎవరైనా తిడితే నేను పట్టించుకోను, వాళ్లకు సరైన బుద్ధి నేను చెప్తాను పెద్దోరు. శభాష్ గంగా శభాష్, ఇప్పుడు అల్లరి పిల్లలా కాకుండా మంచిగా మాట్లాడావు. సరే రుద్ర, ఇక మీరు రూమ్లోకి వెళ్ళండి. ఇక ఇషిక వీరేంద్ర చూసి సహించలేక, ఏంటి బ్రో అసలు ఏం జరుగుతుంది? ఆ స్వామీజీని ఇంటికి రప్పించి గంగ ఎలాంటిదో కూడా చెప్పక కూడా రుద్ర గంగను పెళ్లి చేసుకున్నాడు. కానీ ఏం అర్థం కావట్లేదు వీరు బ్రో. ఇంకేముంది ఇషిక, ఇక గంగ ఈ ఇంటికి కోడలైంది, దాన్ని మనం ఇంట్లో నుంచి వెళ్ళగొట్టలేం. మనం ఎన్ని ప్లాన్లు చేసి ఆ గంగని ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొట్టాం, కానీ ఇది ఈ ఇంటికి కోడలైంది. ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది ఇషిక. కానీ బ్రో ఒక్కసారి ఆలోచించు, మనం ముందు ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా రుద్రకి గంగకి పెళ్లి జరుగుతుందని ఆ స్వామీజీ చెప్పారు కదా. కానీ మనం ఆ స్వామీజీ మాటల్ని నమ్మలేదు, చివరికి ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. అది భరించలేకపోతున్నాను బ్రో. ఇక వీరేంద్ర నవ్వుతూ, నువ్వేం టెన్షన్ పడకు ఇషిక, ఇక గంగ ఈ ఇంటికి కోడలైంది కదా. ఈ గంగ వల్లే అరిష్టం జరుగుతుందని లేనిపోని మాటలు చెప్పించి గంగను ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టొచ్చు, మన ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. అవును బ్రో, కరెక్ట్ పాయింట్ ఆఫ్ లో చెప్పావు. నువ్వు చెప్పినట్టుగా గంగను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే మన ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది.
ఇటు ఏమో పార్వతి బాధపడుతూ, రుద్ర నీ దగ్గరికి వస్తే నన్ను కించపరిచావు కదా, ఈ అవమానాన్ని భరించలేకపోతున్నాను, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. రుద్ర నువ్వు బాక్సర్గా రావద్దని ఎన్నో ప్రయత్నాలు చేసి నిన్ను ప్రేమించి చివరికి నిన్ను దూరం పెట్టాను. అలాగైనా నువ్వు బాక్సర్గా రావననుకున్నాను, కానీ చివరికి గంగను పెళ్లి చేసుకున్నావు. ఆ తర్వాత పెద్ద అకాడమిక్ పెడితే ఇక స్టూడెంట్స్ అందరూ నీ దగ్గరికి వస్తే మరి నా పరిస్థితి ఏంటి? ఇలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేయాలి అని పార్వతి టెన్షన్ పడుతూ మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.